దేశంలో జనగణనతో పాటు కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం గత వారం ప్రకటించింది. దానికి వారిని అభినందిస్తున్నాం. అదే రకంగా ఈ కులగణనకు ఒక రోల్ మోడల్గా, అంటే బీహార్ కూడా కులగణన చేసినారు, కానీ బిల్ పెట్టి వెనక్కి పోయినారు. అదా కాకుండా తెలంగాణలో ఒక రోల్ మోడల్ లాగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాల యొక్క లెక్కలు తీసి వాటిని బిల్ పెట్టి ఆ బిల్ను కేంద్రానికి పంపించినటువంటి ఒకే ఒక ప్రభుత్వం అది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ప్రజలు కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. వారి రోల్ మోడల్ని తీసుకొని కేంద్రం కూడా ఇదే రకంగా కులగణన చేసి ఆ కులగణన ఫలితాలను ప్రకటించి ఆ వచ్చినటువంటి పర్సంటేజ్ శాతం ప్రకారం ఎవరెంతో మామెంతో మాకంత అనేటువంటిది నినాదం. దాని ప్రకారము దేశవ్యాప్తంగా రిజర్వేషన్ యొక్క పర్సంటేజ్ని పెంచాలి. బీసీలు అయితే యాభై శాతం పైన ఉన్నారంటున్నారు. దానికి సైంటిఫిక్ లెక్కలు మేము ఇచ్చిన ఇక్కడ యాభై ఆరు శాతం అనేటువంటిది మేము ఇచ్చాము. అదే రకంగా మిగతా రాష్ట్రాల నుంచి కూడా తీయండి. ఓవరాల్గా ఒక యావరేజ్ తీసుకొని యాభై శాతం పైనే ఉన్నటువంటి బీసీలకు ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, అదే రకంగా పెరిగినటువంటి జనాభా ప్రాతిపదికన అటు ఎస్సీ కానీ ఎస్టీ కానీ రిజర్వేషన్ పెంచాలని. ఇది పెంచాలంటే తొమ్మిదో షెడ్యూల్లోనూ మార్పు చేయాలి. యాభై శాతం ఏదైతే రిజర్వేషన్ లిమిటేషన్ ఉందో సుప్రీంకోర్టు ఇచ్చిందని ఏదైతే క్యాప్ పెట్టేసి మమ్మల్ని అణగదొక్కుతున్నారో ఆ క్యాప్ను తీసేయాలని రాహుల్ గాంధీ గారి డిమాండు, కాంగ్రెస్ పార్టీ డిమాండు, దేశంలో అన్ని వర్గాల యొక్క డిమాండు. ఆ డిమాండ్కి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు పోవాలని ఆ ఆ క్రమంలో మేము మా వైపు నుంచి ఆల్రెడీ మనం మా ప్రభుత్వం సహకారం అందించింది, మా ముఖ్యమంత్రి గారు, మా పీసీసీ అధ్యక్షులు సహకారం అందించినారు. అదే రకంగా మిగతా రాష్ట్రాల నుంచి కూడా సహకారం తీసుకొని కేంద్రం పారదర్శకంగా, శాస్త్రీయంగా, నిబద్ధతతోటి రాజకీయాలకు అతీతంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలకు న్యాయం చేసే విధంగా ఈ కులగణనను పూర్తి చేసి తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మా పార్టీ సంబంధించినటువంటి నేత ఇవాళ ఆయన కేవలం పార్టీ నేత కాదు, దేశానికి నేత అయినాడు. ఆ దేశ నేత, leader of the nation Rahul Gandhi గారి యొక్క పోరాట ఫలితం ఇవాళ దక్కింది. దానికి వారికి ధన్యవాదాలు, అభినందనలు. ఆ పోరాటంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు, రాహుల్ గాంధీకి అండగా నిలిచిన ప్రతి ఒక్క బిడ్డకు ఏఐసిసి ఓబీసీ డిపార్ట్మెంట్ పక్షాన ధన్యవాదాలు, అభినందనలు. Thank you very much.
అలాగే అలాగే మొన్న జరిగిన సభలో కేసీఆర్ గారు మాట్లాడుతూ తెలంగాణలో నెంబర్ వన్ విలన్ కాంగ్రెస్ అని, telangana లో number one villain Congress party అని అన్నారు.
అంటే ఆయన కొంచెం మందు ఎక్కువైందేమో, అది విలన్ అనాలనా హీరో అనాలనా తెలియక వాడు ఓ మాట అనబోయి, అంటే కుడి ఎడమైతే పొరపాటు లేదు ఓడిపోలేదని ఓ పాట ఉన్నది, అది వాడుకొని ఉంటాడు ఆయన. అది number one Congress party villain అనే పదం ఆయన అన్నాడంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. ఇక ఆయన మాటలు జారుతాడు కదా, ఆయన ఆ జారిన మాటలలో అది ఒకటి. ఆయన ఇంటికి పోయి మళ్ళీ ఏడ్చుకొని ఉంటాడు, కుళ్ళుకొని ఉంటాడు. ఇంటికి పోయి సోనియా గాంధీ అమ్మ క్షమించి అని రూమ్లో కూర్చొని బాధపడి ఉంటాడు. అది పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కాదు. ఆయన అట్లా మాట్లాడు చాలాసార్లు సందర్భం ఉన్నది. ఆయన జనరల్గా ఆయనకు పేరుంది, నోటి దుల ఎక్కువ, ఆయన నోరు జారుతాడు అనేది. ఆ నోటి జారిండని అనుకుంటున్నాం, క్షమిస్తున్నాం మేము. ఎందుకంటే we are the the protectors, we are the caretakers of the society, Indian society, Telangana society. Telangana సోనియమ్మ లేకపోతే telangana లేదు, ముఖ్యమంత్రి కెసిఆర్ లేడు. ముఖ్యమంత్రి ఇప్పుడు వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి సిగ్గుపడుకుంటా ప్రథమ ముఖ్యమంత్రి, మొదటి ముఖ్యమంత్రి అని పా మాట చెప్తున్నారు. రాయొచ్చు కదా, మాజీ ముఖ్యమంత్రి అని రాస్తలేరు. మీరు గమనించాలి మీడియా మిత్రులు. ఆయన వాళ్ళు రాసిన దగ్గర ఏం రాస్తున్నారంటే telangana మొదటి ముఖ్యమంత్రి అని రాస్తున్నారు. అయ్యా నువ్వు మాజీ ముఖ్యమంత్రి అనేటువంటిది మర్చిపోయి, అంటే జీర్ణించుకోలేక, మాజీ అయిన అనేటువంటి దాన్ని కూడా జీర్ణించుకోలేనటువంటి ఒక దౌర్భాగ్య స్థితిలో, ఒక ఫ్రస్ట్రేషన్లో కెసిఆర్ ఉన్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే దాన్ని మేము సీరియస్ తీసుకుంటే మేము ఫ్రస్ట్రేషన్ గురవుతాం. అట్లాంటిది ఏం లేదు. ఈ రాష్ట్రం ఇచ్చింది మేం, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది మేం, సోనియా గాంధీ ఆశీస్సులతోటి మళ్ళీ అధికారంకి వచ్చింది మేం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మేము హీరోలుగా అంటలేము, మేము వాళ్ళ యొక్క సహచరులుగా, వాళ్ళ యొక్క సేవకులుగా. మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మేము పాలకులం కాదు సేవకులమని. ఈ రాష్ట్రంలో సేవకులం మేము, ప్రజా సేవకులుగానే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నుంచి మొదలుకొని కత్తి వెంకటస్వామి వరకు మేము ప్రజాసేవకులుగానే పనిచేస్తాం. వాడి ఆయనకు ప్రజాసేవకుడిగా పనిచేయడం, ఆయన సేవ చేస్తాడు ప్రజల్ని, మేము ప్రజలకు సేవ చేస్తాం. కాబట్టి ప్రజాసేవ కట్టుబడి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని విలన్ అనేటువంటి పదం ఉపయోగించడం ఆయన అజ్ఞానానికి, మూర్ఖత్వానికి తార్కాణం అని నేను అంటున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.